సిద్ధించిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎరుకల గిరిజనులు నోమాడిక్ ట్రైబ్స్లో ఉన్నారు. మేము నోమాడిక్ ట్రైబ్స్ నుంచి ఎస్టీగా మార్చాలని 1956 సంవత్సరంలో హైదరాబాద్లో ఎరుకల సంఘం అని పెట్టి మా పెద్దలు పూర్వీకులు పెద్ద ఎత్తున ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి ఇంటి వద్ద నెల రోజుల పాటు వంట వార్పు చేసుకుంటూ అక్కడే ఉండడం జరిగింది. మా విన్నపాన్ని వారికి తెలియజేయడం జరిగింది. అడవిని నమ్ముకొని ఆదివాసీ బిడ్డలము, అడవిలో దొరికేటువంటి వెదురు, ఆ అడవిలో దొరికేటువంటి ఈత బరిగెతోని తట్టలు బుట్టలు అల్లుకుంటూ జీవిస్తున్నాము. అది అడవిలో దొరికేటువంటి జింకను అది తీసుకొచ్చి దానితో ప్రజలకు ఉపయోగకరం చేసేటువంటి మా వృత్తి నుంచి బయటకు వచ్చినాము. అదేవిధంగా మాకు భాష అంటూ సపరేట్ భాష ఉంది కాబట్టి మమ్మల్ని గిరిజనులో చేర్చాలని చేసిన విజ్ఞప్తి మేరకు ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1976 సెప్టెంబర్ 30వ తారీఖు నాడు పార్లమెంట్లో మమ్మల్ని ఎస్టీలో కలుపుతూ తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజుకు జ్ఞాపకార్థంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం అంతా అన్ని జిల్లాలలో కూడా జెండా పండుగ నిర్వహిస్తూ ఉన్నాము. ఎరకల గిరిజనులు ఒకనాడు జరుగుతున్నది, జరగబోయేది, జరిగింది పూసగుచ్చినట్లు చెప్పేటువంటి సోది మనం వెంకటేశ్వర శ్రీనివాస కళ్యాణంలో చూశాము. ఆకాశరాజు వద్దకు ఆయనతో వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయనతో ఎరకల గిరిజన స్త్రీ వేషం వేసుకొని వెళ్ళి ఈ విధంగా చెప్పేటువంటి ఒక గొప్ప చారిత్రకమైనటువంటి సంఘటనలు మనం చరిత్రలో చూస్తే పుట్టలు కోకొల్లలుగా ఉన్నాయి. కానీ ఈనాడు భవిష్యవాణి, దూరవాణి తర్వాత ఇది వచ్చిన తర్వాత, జ్యోతిష్యం వచ్చిన తర్వాత సోది అనేది పోయింది. అదేవిధంగా ఎరకన గిరిజన స్త్రీలు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ తట్టలు బుట్టలు అల్లుతుండేవారు. ప్రకృతికి దగ్గర ఇవాళ ప్రాణాంతకమైనటువంటి ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ ప్రాణాంతకమైంది. కానీ అదే వెదురుకు ఈత పరిగెతం చేసేటువంటి తట్టలు బుట్టలు వర్షం చినుకు పడ్డదంటే చాలు రైతులందరూ కూడా ఎరకల గిరిజనులని తట్టల కోసం ఆర్డర్స్ ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ తట్టలు బుట్టలతోనే ఆ రోజు వ్యవసాయం పనులు మొదలయ్యాయి. అంతేగా ధాన్యం వచ్చిన తర్వాత నిల్వ చేయడానికి కూడా ఆ రోజు గోదాములు లేవు. ఈ యొక్క గుమ్ములు అనేటువంటి అల్లేటువంటి సాంప్రదాయం వృత్తి మేము కలిగి ఉన్నాం. ధాన్యాన్ని నిల్వ చేసి ధాన్యాన్ని స్టోరేజ్గా భావించేటువంటి గుమ్ముల్ని అల్లిన చరిత్ర ఎరకల గిరిజనులకు ఉన్నది. అదేవిధంగా ఎరకల గిరిజనులు భాషే కాకుండా ఆనాటి నుండి కూడా వెనుకబడి ఉన్నారనే అటువంటి ఉద్దేశంతో మేము చేసిన విజ్ఞప్తికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్పందించి 76 సెప్టెంబర్ 30న పార్లమెంట్లో చట్టం చేశారు. ఆ రోజును స్మరించుకుంటూ దాని జ్ఞాపకార్థమే ఈ రోజు కూడా మేము గిరిజనలో కొనసాగుతున్నా గిరిజన ఫలాలు అందడం లేదు, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకన్నా ముందు చేవెళ్లలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సదస్సులో మల్లికార్జున్ ఖర్గే గారు పాల్గొన్న సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే 16 కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు. దాంట్లో ఏకలవ్య ఎరుకల కార్పొరేషన్ కూడా ఉంది. కాబట్టి వెంటనే పాలకవర్గాన్ని వేయాలని, దానికో 1000 కోట్లు మంజూరు చేయాలని మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాము. తద్వారా ఎరుకల గిరిజనులకు ఉపాధి, విద్య, ఉద్యోగ విషయాలలో అన్యాయం జరుగుతూ ఉన్నది, దాడులు జరుగుతూ ఉన్నాయి. తక్షణమే వాటిపైన చర్యలు తీసుకొని దాడుల్ని అరికట్టి ఎరుకల గిరిజనులకు రక్షణ కల్పించి భవిష్యత్తులో విద్యా, ఉద్యోగ, ఆ ఉపాధి అవకాశాలని మెరుగుపరచాలని సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. జై కుర్రు, జై ఏకలవ్య.